హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం Hotel style లో వంకాయ ఫ్రై ఎలా చేసుకుంటారో చూద్దాము. ముందుగా వంకాయలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక కళాయి తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, మరీ ఎక్కువ కాదు. మనం కూరల్లో వేసుకునే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు, పసుపు, కరివేపాకు, వంకాయ ముక్కలు అన్నీ వేసి ఆ ఆయిల్, పసుపు, వంకాయ ముక్కలు అన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ వంకాయ ఫ్రై మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి ఫ్రై చేయకూడదు. మూత పెడితే ఉడికిపోతాయి. మూత పెట్టకుండా ఫ్రై చేస్తే ఫ్రై అవుతాయి. ఈ వంకాయ కారం అనేది వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. బాగా ఫ్రై అయిపోయినాయి. ఈలోపు అవన్నీ బాగా ఫ్రై అయిపోయేలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మూడు స్పూన్ల పుట్నాల పప్పు, ఇవన్నీ మిక్స్ చేసి మిక్సీ చేసి ఆ కారం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ వంకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయండి. మనం ప్రిపేర్ చేసుకున్న కారాన్ని ఈ వంకాయ ముక్కల్లో వేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపేసుకుందాం. ఆ ముక్కలకి కారం, ఆ మసాలా కారం అనేది ముక్కలు పట్టే విధంగా కలుపుకోవాలి. అంతే, అయిపోయింది. చివరిలో కొత్తిమీర చల్లుకుంటే కూర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మన హోటల్లో పెట్టే వంకాయ కారం అండి ఇది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.